పుష్ప రెండు విజయం తర్వాత అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్గా మారి డిమాండ్ అమాంతం పెరిగింది. త్రివిక్రమ్ శ్రీనివాస్, సందీప్ రెడ్డి వంగా వంటి టాప్ డైరెక్టర్లు బన్నీతో సినిమా చేసేందుకు క్యూలో ఉన్నారు. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో భారీ ప్రాజెక్ట్ చేస్తున్న అల్లు అర్జున్ నెక్స్ట్ ఎవరితో చేస్తాడనేది ఆసక్తికరంగా మారింది. పుష్ప రెండు మూవీ బాక్సాఫీస్ బ్లాక్బస్టర్గా నిలిచిన తరువాత పాన్ ఇండియా స్థాయిలో అల్లు అర్జున్ డిమాండ్ భారీగా పెరిగిపోయింది. Indian film industry records break చేసిన బన్నీకి బాలీవుడ్లో కూడా భారీగా ఫ్యాన్ ఫాలోయింగు పెరిగింది. దాంతో బన్నీ డేట్స్ కోసం Tollywood, బాలీవుడ్, కోలీవుడ్ టాప్ డైరెక్టర్లు ఆయన ఇంటి ముందు క్యూ కడుతున్నారు. అల్లు అర్జున్తో సినిమా చేయడానికి స్టార్ డైరెక్టర్లు చాలామంది ఇప్పటికే కథలు సిద్ధం చేసుకున్నారట. ఈ లిస్ట్లో తెలుగు దర్శకులతో పాటు తమిళ, కన్నడ, హిందీ డైరెక్టర్లు కూడా ఉండటం విశేషం. ఈ పరిణామంతో అల్లు అర్జున్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోగా మారిపోయాడు. ప్రస్తుతం అల్లు అర్జున్ దృష్టి అంతా అట్లీ సినిమాపైనే ఉంది. ఈ సినిమా కోసం ముంబైకి మకాం మార్చాడు ఐకాన్ స్టార్. దాదాపు ఎనిమిది వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను సన్ పిక్చర్స్ వారు నిర్మిస్తున్నారు. హాలీవుడ్ స్థాయి విజువల్ స్టాండర్డ్స్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అట్లీ గతంలో షారుఖ్ ఖాన్ను జవాన్గా చూపించిన దానికి మించి అల్లు అర్జున్ను చూపించబోతున్నాడు. బన్నీని గ్లోబల్ లెవెల్లో పరిచయం చేయడానికి స్పెషల్ విజువల్ వండర్ను రూపొందిస్తున్నాడు అట్లీ. పుష్ప తరువాత ఈ సినిమా అల్లు అర్జున్ కెరీర్లో మరో కీలక మలుపు అవుతుందనే అంచనాలు ఉన్నాయి. అల్లు అర్జున్ కోసం చాలామంది దర్శకులు కథలతో వెయిటింగ్లో ఉన్నారు. ఆ లిస్ట్లో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ముందున్నాడు. ఆయనతో పాటు కల్ట్ హిట్లకు ప్రసిద్ధి చెందిన సందీప్ రెడ్డి వంగా కూడా కథతో రెడీగా ఉన్నాడు. అంతేకాదు, ఈ ఇద్దరు దర్శకులు ఇప్పటికే అల్లు అర్జున్కు కథలు సిద్ధం చేసి అడ్వాన్స్లు కూడా తీసుకున్నట్లు తెలిసింది. అట్లీ సినిమా పూర్తయ్యాక వీరిద్దరిలో ఎవరు బన్నీతో పనిచేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. క్లాస్ టచ్ ఇవ్వగల త్రివిక్రమ్, వైల్డ్ ఇంటెన్సిటీ చూపించే సందీప్ రెడ్డిలలో ఎవరికి బన్నీ అవకాశం ఇస్తాడో కూడాలి. సందీప్ రెడ్డి మాత్రం ప్రస్తుతం ప్రభాస్ సినిమాను స్టార్ట్ చేశాడు. అది కంప్లీట్ అయ్యే వరకు టైం పట్టే అవకాశం ఉంది. అల్లు అర్జున్ కోసం వెయిట్ చేస్తున్న వారిలో తమిళ దర్శకులు కూడా ఉన్నారు. ఇప్పటికే తమిళ దర్శకుడు అట్లీతో సినిమా చేస్తున్నాడు బన్నీ. ఆయతో పాటు మరో పేరు కూడా బయటకు వచ్చింది. విక్రమ్, లియోలాంటి బ్లాక్బస్టర్స్తో తనదైన మార్క్ సాధించిన దర్శకుడు లోకేష్ కనగరాజ్ కూడా ఇప్పుడు అల్లు అర్జున్తో సినిమా చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. లోకేష్ రూపొందిస్తున్న డార్క్ యూనివర్స్లో అల్లు అర్జున్ కూడా అడుగుపెట్టే అవకాశం ఉందనే వార్తలు ఇండస్ట్రీలో వైరల్గా మారాయి. ఇక అల్లు అర్జున్ను ఇప్పటికే కలిసి మాట్లాడాడు బాలీవుడ్ దర్శకులు సంజయ్ లీలా భన్సాలీ. ఆయన చాలా కాలం నుంచి అల్లు అర్జున్తో ఓ భారీ సినిమాను తెరకెక్కించాలన్న ప్లాన్లో ఉన్నాడు. కానీ బన్నీ నుంచే ఇప్పటి వరకు గ్రీన్ సిగ్నల్ అందలేదు. అల్లు అర్జున్తో వెయ్యి కోట్ల భారీ సినిమాను సంజయ్ ప్లాన్ చేసినట్టు సమాచారం. ఇక త్వరలో వీరి కాంబో కూడా కలిసే అవకాశం కనిపిస్తోంది. కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ సినిమా తరువాత సలార్ రెండు కంప్లీట్ చేసి బన్నీతో సెట్స్ మీదకు వెళ్లాలని ప్లాన్ చేశాడట. మరికొంతమంది ప్రముఖ దర్శకులు కూడా బన్నీతో పనిచేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ గతంలో లాలేడు. అప్పుడు వరుసగా సినిమాలు చేసినప్పటికీ ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. తొందరపడి ప్రాజెక్టులు ఒప్పుకోకుండా వచ్చే ఐదేళ్లకు పక్కా ప్లానింగ్తో ముందుకు సాగుతున్నట్లు సమాచారం. కేవలం బాక్సాఫీస్ నంబర్లు కాకుండా తన స్టార్డమ్ను, ఇమేజ్ను నిలబెట్టగలిగే డైరెక్టర్లను ఎంచుకుని సినిమాలు చేయాలని అనుకుంటున్నాడట అల్లు అర్జున్.
మరోవైపు బన్నీ పుష్ప మూడు కూడా అనౌన్స్ చేసి ఉన్నారు. మరి అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. మరి చూడాలి అల్లు అర్జున్ నెక్స్ట్ ఎవరితో సినిమా చేయబోతున్నాడు అనేది. ప్రస్తుతం అట్లీ సినిమాతో బిజీగా ఉన్న అల్లు అర్జున్ ఆ తర్వాత తన కెరీర్కు కీలక నిర్ణయం తీసుకోవాలి. త్రివిక్రమ్, సందీప్ రెడ్డి వంగాలలో ఎవరితో బన్నీ నెక్స్ట్ చేస్తాడో చూడాలి. ఈ పోటీ అల్లు అర్జున్కు మరిన్ని అవకాశాలను అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.